Teenmar Mallanna గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఈ రెడ్డి సభా వేదిక నుంచి మల్లన్న నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఓడ దాటినప్పుడు ఓడు మల్లన్న అని, ఓడ దాటినాక బోడ మల్లన్న అంటున్నావు. రేవంత్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని టికెట్ తీసుకొని ఎమ్మెల్సీ అయినవు. ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? జాగ్రత్తగా నాలుక దగ్గర పెట్టుకో. మేము నాలుగు ఇప్పినామనుకో కొడుక నువ్వు పనికిరావు, చెప్తున్నాం, డైరెక్ట్గా చెప్తున్నాము. నీ టీం ఎంత ఉందో చూస్తాం మేము కూడా, కానీ జాగ్రత్తగా ఉండు. నువ్వు ఓన్లీ రెడ్డిలు ఎందుకు టార్గెట్ చేసుకుంటున్నావు నువ్వు? అసలు నువ్వు ఏమంటున్నావు అంటే, నేను మొన్న ఒక సోషల్ మీడియాలో చూసిన, కేసీఆర్ను టార్గెట్ చేసి నేను పెద్దగా అయినా, ఇప్పుడు రెడ్డిలను టార్గెట్ చేస్తే ఇంకా పెద్దగా అయితే అనుకుంటున్నావు నువ్వు. కానీ కేసీఆర్ వదిలిపెట్టినాము నేను, కానీ మేము దొట్టెళ్ళం కాని బిడ్డ, తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేస్తాం నేను. నువ్వు అనుకుంటున్నావు, తమాషా చేస్తున్నావు.
కాదన్న, ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్
అందరు సహకారం తీసుకొని నువ్వు ఎమ్మెల్సీ అయ్యి ఈరోజు ఏమంటున్నావు అంటే ఇది లాస్ట్ CM Revanth Reddy అంటావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? చాలా జాగ్రత్తగా ఉండు. నీకుంది మేము కూడా చెప్తాం నీ కథ ఏందో, నువ్వేమేం చేస్తున్నావు అందరికీ తెలుసు పబ్లిక్. జాగ్రత్తగా ఉండు teenmar mallanna. ఓకే,
పది శాతం రిజర్వేషన్ తీసేయాలి.
పది శాతం ఈబీసీ ఈడబ్ల్యూఎస్ ఓన్లీ రెడ్డిలకు కాదు, వైశ్యాస్ ఉన్నారు అందులో, ఎన్ని అగ్రకులాలు ఉన్నాయి. ఓన్లీ ఓన్లీ రెడ్డిస్ అనేది పెడతావు నువ్వు. ఓసీ అన్నప్పుడు ఓపెన్ కాంపిటీషన్లో చాలా కులాలు ఉన్నాయి అందులోపల. అది నువ్వు పెట్టింది, ఇది స్టేట్ గవర్నమెంట్, అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. ఈబీసీ ఈడబ్ల్యూఎస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. అది అందరికీ చూసి వాళ్ళు న్యాయపరంగానే పెట్టారు. నీకెందుకు అంత గులగులా దాని గురించి మాట్లాడేంత నీకు ఏమున్న సోమత ఏం తిని అసలు? నువ్వు ఒక ఎమ్మెల్సీవి ఆఫ్టర్ ఆల్, దా లెక్కలనే ఉండు నువ్వు. నువ్వు ఏదో పెద్దగా నీకు ఏదో సోషల్ మీడియా అని ఒక బోర్డు పెట్టుకొని, నేను కూడా రేపు బోర్డు పెడతా ఒకటి, నేను ఒక మీడియా పెడతా, రెడ్డి మీడియాని పెట్టి నేను కూడా గీక్తా నీ మీద. రాదనుకుంటున్నావు మాకు? ఏదో కంప్యూటర్ పెట్టి ఇట్లా గీకుడు అట్లా గీకుడు, మాత కూడా కంప్యూటర్ పోరలు మస్తు మంది ఉన్నారు, గీకిపిస్తాం. మరి నేను మొత్తం గుండు గీకిపిస్తాం బిడ్డ, జాగ్రత్తగా ఉండు.
ఇంకోటన్నా, మీరు గింతున్నారు, మీరు మమ్మల్ని ఏం చేస్తారు, మేము యాభై శాతం పైన ఉన్నాము, మీరున్న గింతే మిమ్మల్ని మేము మీ మీ నుంచి ఏం కాదని మాట్లాడుతాం.
ఒక్కటి మేము చెప్పదలుచుకున్నది ఒక్కటి, మల్లెపువ్వు వాసన మల్లెపువ్వుకే ఉంటుంది. అదే ఎంత ఇంతున్నదా అంతున్నదా కాదు. రెడ్డి రెడ్డే, వాడు గరీబుడైన రెడ్డి, అమీరైన రెడ్డి, ఎవడైనా రెడ్డి.
కాదు, ముఖ్యంగా రెడ్డిలను ఎందుకు టార్గెట్ చేసిండు అని.
ఆయన ఏమనుకుంటుండంటే రెడ్డిలను టార్గెట్ చేస్తే నన్ను అందరు మెచ్చుకుంటారు అనుకుంటున్నాడు. ఆయన ఏదో బీసీ పార్టీ పెడతాడు రేపో ఎల్లుండో, నన్ను అందరు నా ఏమడుస్తారు అనుకుంటారు. నీతోటి కాదు బిడ్డ, అవన్నీ బంద్ చేసుకో.